SDR news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. రేపటి నుండి ఈ నెల 25వ తేదీ వరకు దర్శిపట్నంలో శ్రీ పోలేరమ్మ బొడ్రాయి ఉత్సవాలు. వివరాల్లోకి వెళ్తే ఈ నెల 21వ తేదీ అనగా బుధవారం ఉదయం పోలేరమ్మ తల్లికి బొడ్రాయికి జలాదివాసం గ్రామస్తుల ద్వారా నీరు పోయటం జరుగుతుందని, ఈ జలాదివాసం 5 రోజులు అనగా 25వ తేదీ ఆదివారం వరకు కొనసాగుతుందని పోలేరమ్మ తల్లి అర్చకులు పరాంకుశం చైతన్య తల్లి పరాంకుశం హేమలత ఏడిఎన్ న్యూస్ టీవీ మరియు SDR news TV local channel staff reporter Jupalli కోటేశ్వరరావుకి ఇచ్చిన ఇంటర్వ్యూలో తెలిపారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఈ నెల 25వ తేదీ సాయంత్రం పోలేరమ్మ తల్లి గ్రామోత్సవం జరుగుతుందని అన్నారు. అనంతరం 26వ తేదీ సోమవారం తెల్లవారుజామున పంచవర్ణ పంచామృత అభిషేకాలు నిర్వహించడం జరుగుతుందని, అనంతరం అమ్మవారి అలంకరణ పూజా కార్యక్రమాలు జరుగుతాయని తెలిపారు. తదుపరి ఆచార్యవంతులచే పాల పొంగలు జరుగుతుందని, 6 గంటలకు చండీ హోమం నిర్వహించడం జరుగుతుందని, తదుపరి 7 గంటలకు గ్రామస్తులు పాల పొంగలు నిర్వహిస్తారని అన్నారు. మధ్యాహ్నం 11 గంటలకు అన్న వితరణ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమాలు మొత్తం శ్రీ పోలేరమ్మ తల్లి, శ్రీ అంకాలమ్మ తల్లి దేవస్థానం చైర్మన్ కర్ణ రమణారెడ్డి మరియు కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుందని ఆమె ఈ సందర్భంగా తెలిపారు.
ఓం శ్రీమాత్రే నమః. SDR news channel ప్రేక్షకులకు, ఏడిఎన్ న్యూస్ ఛానల్ ప్రేక్షకులకు ముందుగా మా ధన్యవాదాలు. భక్త మహాశయులందరికీ కూడా విజ్ఞప్తి చేసుకుంటున్నాము. రేపు 21వ తేదీ నుంచి మన దర్శి గ్రామంలో కొలువయ్యున్న పోలేరమ్మ తల్లి తిరునాళ్లను పురస్కరించుకొని అమ్మవారికి బొడ్డురాయికి జలాధివాస కార్యక్రమం జరుగుతుంది. జలాధివాసము అంటే గ్రామస్తులంతా కూడా గర్భాలయంలోకి వెళ్ళి అమ్మవారికి నీరు పోసే కార్యక్రమము. ఇలా ఈ కార్యక్రమము 5 రోజుల పాటు నిర్వహించబడుతుంది. 21వ తేదీ నుంచి 25వ తేదీ ఆదివారం మధ్యాహ్నం దాకా ఈ జలాదివాస కార్యక్రమం జరుగుతుంది. ఆదివారం సాయంత్రము పోలేరమ్మ తల్లి అమ్మవారు గ్రామోత్సవానికి ఊళ్ళోకి వస్తారు. ఈ గ్రామోత్సవం నిర్వహించడం జరుగుతుంది. అనంతరము తెల్లవారి సోమవారం 26వ తేదీ వేకోజామున 4 గంటల నుంచి అమ్మవారికి పంచవర్ణ పంచామృతాభిషేకాలు జరుగుతాయి. అభిషేకాలు అనంతరము అమ్మవారి అలంకరణ పూజ జరుగుతుంది. ఆ తర్వాత ఆచారవంతులు పెద్దలచే పాల పొంగళ్ళు నిర్వహించటం జరుగుతుంది. వాళ్ళ పొంగళ్ళు నివేదనానంతరము గ్రామస్తుల పాల పొంగళ్ళు నివేదించటం జరుగుతుంది. 8 గంటల నుంచి కూడా అమ్మవారికి చండీ హోమం నిర్వహిస్తున్నారు. చండీ హోమం మధ్యాహ్నం 2 గంటల దాకా కూడా చండీ హోమం జరుగుతుంటుంది. 10 గంటల నుంచి అమ్మవారికి అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. కాబట్టి భక్తులంతా కూడా విరివిగా ఈ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి తీర్థప్రసాదాలు, అన్నప్రసాదాలు స్వీకరించి అమ్మవారి కృపకు పాత్రులై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా మిమ్మల్ని అందరినీ కూడా వేడుకుంటున్నాము. ఈ పోలేరమ్మ తల్లి దేవస్థానానికి అర్చకులుగా నేను పరాంకుశం హేమలత, నా కొడుకు పరాంకుశం కృష్ణ చైతన్య అర్చకులుగా పూజాధికారులు నిర్వహిస్తున్నాము. అలాగే ఈ పోలేరమ్మ తల్లి ఆలయానికి, అంకాలమ్మ తల్లి ఆలయానికి ప్రెసిడెంట్గా కర్ణా రమణారెడ్డి ఉన్నాడు. అలాగే కమిటీ మెంబర్లందరూ కూడా ఉన్నారు. ఈ కార్యక్రమాలన్నీ కూడా కర్ణా రమణారెడ్డి మరియు కమిటీ మెంబర్ల ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది.
రైట్.